సుమారు 700 కోట్లు పెట్టి అయితే ఈ రైల్వే స్టేషన్ ని రెనోవేట్ చేస్తున్నారు. Hi hello friends, welcome back to my channel. నా ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, మేము హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ట్రాన్స్ఫర్ అయిపోతున్నామని చెప్పి. సో అన్ని సామాన్లు మేము ప్యాకెట్స్ అండ్ మూవీస్ వేసేసి ట్రైన్ ఎక్కడానికి అయితే మేము రైల్వే స్టేషన్కి వచ్చేసాము. మేము 10th ప్లాట్ఫామ్కి వచ్చేసరికి ఫుల్ కన్స్ట్రక్షన్తో బిజీగా బిజీగా అయితే ఉంది రైల్వే స్టేషన్. చాలా మంది తెలిసే ఉండి ఉంటుంది, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మొత్తం రెనోవేట్ చేస్తున్నారు. సో ఇక్కడ 10th platform మీద ఇక్కడ ఒక డెమో పీస్ అయితే పెట్టారు, రెనోవేట్ చేసిన తర్వాత స్టేషన్ ఎలా ఉండబోతుందని. సో దీంట్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే రెండు మెట్రో స్టేషన్ నుంచి ప్రతి ప్లాట్ఫామ్కి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ డైరెక్ట్గా ఉంది. అంటే మెట్రో స్టేషన్ నుంచి మనం డైరెక్ట్గా ప్లాట్ఫామ్స్కి యాక్సెస్ ఉందన్నమాట. దాంతోపాటు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ముందునే మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ కూడా ఇచ్చారు. ఇంకా అదే కాకుండా చాలా చాలా మంచి ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. సో ఈ మొత్తం renovation కి అప్రాక్సిమేట్ గా 700 crores అయితే ఖర్చు పెడుతున్నారంట. ఇది వినగానే నాకు అయితే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం మేము కట్టిన ట్యాక్స్లన్నీ ఎక్కడ పోతున్నారో బాబు అని ప్రతి సంవత్సరం బాధపడేవాడిని. కానీ చూసాక చాలా చాలా సంతోషం అనిపించింది. Thanks for watching. Bye bye.